Welcome to 55 TV news. Prakasam జిల్లా దర్శి పట్టణంలోని ప్రభుత్వ హాస్పిటల్ ని గురువారం ఉదయం ఆకస్మికంగా తనిఖీ చేసి పరిశీలించిన దర్శి నియోజకవర్గ కూటమి నేత డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. డాక్టర్ లక్ష్మి ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గడిచిన 5 ఏళ్ల అనారోగ్యాన్ని వదిలించడమే ఉమ్మడి కూటమి తక్షణ కర్తవ్యమని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. 5 ఏళ్ల పాటు జగన్ రెడ్డి మార్కు కనికట్టు కేటాయింపులు, మౌలిక వసతుల కల్పన, సిబ్బంది నియామకాలపై సీతకన్ను, అంతులేని అవినీతితో ప్రజారోగ్య రంగమే వెంటిలేటర్పై చేర్చిందని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
ఇక్కడవన్నీ చక్కదిద్ది ప్రజల ఆరోగ్యాలకు భరోసా ఇవ్వడమే ప్రజాప్రభుత్వ ప్రాధాన్యత అంశంగా తీసుకుందన్నారు. ఆసుపత్రిలోని అన్ని విభాగాల్లోకి వెళ్లి రోగులకు అందుతున్న సేవలు, వసతుల గురించి తెలుసుకున్నారు. అనంతరం వైద్యులు సిబ్బందితో మాట్లాడి ఆసుపత్రి అభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. విభాగాల వారీగా సమస్యలు, ఆసుపత్రికి కావాల్సిన పరికరాలు, సిబ్బంది, ఇతర వివరాలు హాస్పిటల్లో ఉన్న డాక్టర్ సుమన్ని అడిగి తెలుసుకున్నారు. నియోజకవర్గ స్థాయి ఆసుపత్రిగా ఏమాత్రం లేదని, ఒక డాక్టర్గా నాకు ఇక్కడ వస్తువులు చూశాక ఆవేదన కలుగుతుందని అన్నారు. నేను ఒక నియోజకవర్గం ఉమ్మడి కూటమి నేతగాక ఒక డాక్టర్గా నా మొదటి ప్రాధాన్యత నియోజకవర్గ పేద వర్గాలకు వైద్య వ్యవస్థను బలోపేతం చేసి సౌకర్యాలు కల్పించడమని అన్నారు. ఎన్నికల ప్రచారంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దర్శి ఆసుపత్రి అభివృద్ధికి హామీ ఇచ్చారని తెలిపారు. ఆసుపత్రికి అవసరమైన వస్తువుల కల్పనకు అవసరమైన నిధులు మంజూరుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని, అదేవిధంగా జిల్లా మంత్రివర్యులు డోలా వీరాంజనేయులని, గొట్టిపాటి రవికుమార్ని, అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ని కలిసి ఆసుపత్రి అభివృద్ధి చేసి ప్రజలందరికీ వైద్యం అందుబాటులోకి తేవడమే నా ధ్యేయమన్నారు. ఆసుపత్రి ఆవరణలో వస్తువులు, మార్చరీ రూమ్ ఏర్పాటు, పరిసరాల పరిశుభ్రత, శానిటరీ మెరుగుదల, మరుగుదొడ్లు, క్లీనింగ్, గ్రీనరీ ఇలా ఆసుపత్రిని సుందరంగా తీర్చిదిద్ది అన్ని రంగులతో దర్శి నియోజకవర్గ స్థాయి ఆసుపత్రిగా రూపుదిద్దుకునే విధంగా కృషి చేస్తానని వివరించారు. ఈ కార్యక్రమంలో Darsi municipal chairman Narapusetti Pichaiah, vice చైర్మన్లు, కౌన్సిలర్లు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.